పోయేది ఏమి లేదు, పోయేది ఏమి లేదు.
పాలిస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం గత అనేక సంవత్సరాల నుంచి ఏ పని చేయకుండా ఏ కార్మికులకు, కర్షకులకు, ఇతర ఏ సంఘాలకు కూడా ఎటువంటి న్యాయం చేయకుండా నాడు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేక పోరాటంలో కూడా జీరో స్టేజ్ వాళ్ళు కూర్చుండి పెన్షన్లు, జీతాలు తీసుకున్నటువంటి నరేంద్ర మోడీ కుటుంబాలు, నరేంద్ర మోడీ సంఘాలు ఇవాళ మేము దేశ ప్రజలకు అనేక సౌకర్యాలు చేస్తున్నామని చెప్పేసి 140 సంవత్సరాల కంటే ముందటి నుంచి కొట్లాడంగా కొట్లాడంగా 1886లో 8 గంటల పనిదిన చట్టాన్ని ప్రపంచంలోనే తెచ్చుకున్నటువంటి పరిస్థితి. దాన్ని ఇవాళ తాను పుట్టి పెరిగినటువంటి గుజరాత్ లో 8 గంటల నుంచి 10 గంటలు చేయడము చాలా చాలా సిగ్గుసేటు.
బీజేపీ అధికారంలోకి వచ్చిన ఈ 11 సంవత్సరాల కాలంలో మొత్తంగా కూడా కార్మిక చట్టాల్ని కొట్లాడి సాధించుకున్నటువంటి చట్టాల్ని ఈ రోజు కార్మికుల యొక్క శ్రమను పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈ రోజు 4 కోట్లుగా తీసుకురావటం జరిగింది. అంతేకాదు, ఈ రోజు ఉపాధి హామీ చట్టాన్ని ఆనాడు 2005 సంవత్సరంలో సాధించుకున్నటువంటి మరి ఉపాధి హామీ చట్టాన్ని కూడా ఈ రోజు జీ రామ్జీ పేరుతోటి ఈ రోజు ఆ ఉపాధి హామీ చట్టానికి మొత్తం కూడా నిర్వీర్యం చేసే విధంగా ఈ చట్టం మార్పు తీసుకురావడం జరిగింది. దాంతో పాటుగా ఈ రోజు రైతులు కష్టపడి పండించేటటువంటి పంటకు గిట్టుబాటు ధర కల్పించమని చెప్పేసి అడుగుతా ఉంటే వాటి గురించి మాట్లాడట్లేదు. ఇవాళ మొత్తం కూడా పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈ రోజు విద్యుత్ సవరణ బిల్లును తీసుకొచ్చింది. విద్యుత్ సవరణే కాదు, ఈ రోజు పంటలు పండించడానికి విత్తనాలు ఉపయోగించేటటువంటి ఈ చట్టాన్ని మొత్తం కూడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు అనుకూలంగా విత్తన సవరణ చట్టాన్ని.
ఉద్దేశం ఏంటంటే 8 సంవత్సరాలు అవుతుంది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వము ఇంతవరకు ఒక రూపాయి కూడా వేతనం పెంచలేదు. అదే విధంగా పౌష్టికాహారం కేంద్రం నుంచి రావాలి, నాణ్యత లేని పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. ఇది సరైంది కాదు. మేము ఇచ్చేది చిన్న పిల్లలకు సేవ, గర్భిణీ బాలింతలకు సేవ. ఆ దానికి నాణ్యమైన ఫుడ్ అందిస్తే నాణ్యతతో పాటు అంగన్వాడీ సెంటర్లను కూడా బాగోగులు చూస్తే ప్రభుత్వానికి బాగుంటుంది. అదే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆ విధంగా చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందంటే 18 నెలల కిందటే ఆయమ్మల్ని టీచర్లను రిటైర్మెంట్ చేసింది. సంతోషమే, పని భారం ఎక్కువైతుంది, రిటైర్మెంట్ చెయ్యయ్యా అని మేమే అడిగాము. కానీ వాళ్ళకి ఇష్టమన్న పారితోషికం ఇవ్వకుండానే దింపేసింది. ఆ పోస్టులు ఇంతవరకు భర్తీ లేవు. అనేక రకాల సమస్యలతో సతమతమైతుంటే ఈ పని భారాన్ని మేము మొయ్యలేకపోతున్నాము అని మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటుంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇప్పుడు పిఎం శ్రీ విద్య అనేసి, ప్రీ ప్రైమరీ అనేసి మాకిచ్చే వేతనాలకేమో ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవట, వాళ్ళకి వేతనాలతో సహా డబ్బులు ఇచ్చి పెట్టుకుంటారట. ఇది ఎక్కడి న్యాయం? మేము 25 సంవత్సరాల నుంచి అంగన్వాడీ టీచర్లుగా కొనసాగుతున్నాం. ప్రతి ఊర్లలో మా ఘనత ఏందో గర్భిణీ బాలింతలు పిల్లలే చెప్తారు. కానీ ప్రభుత్వానికి అది అర్థం కావడం లేదు. ఇప్పటికైనా పిఎంసి విద్య.